వార్త 11వ అధ్యాయము 25వ వచనం చూద్దాం.
మీకు ఒకని మీద విరోధం ఏమైనను
మీకు ఒకని మీద విరోధమేమైనను కలిగి ఉన్న యెడల మీరు నిలువబడి ప్రార్థన చేయనప్పుడల్లా వాని క్షమించుడి, అప్పుడు పరలోకమందున్న మీ తండ్రి మీ పాపములు క్షమించును.
కలిగి ఉన్న యెడల మీరు నిలువబడి ప్రార్థన చేయునప్పుడల్లా వానిని క్షమించుడి. అప్పుడు పరలోకమందున్న మీ తండ్రి మీ పాపములు
ప్రేమగల తండ్రి, జీవం కలిగిన మా యేసయ్య, ఈ 2025వ సంవత్సరంలో మార్చి నెల 14వ తారీఖు శుక్రవారము ఉపవాస ప్రార్థనలో కొద్దిమందిగా చేరి మీ నామాన్ని స్తుతించే భాగ్యాన్ని ఇచ్చినందుకు వందనాలు. పాటల్లో ప్రార్థనలో మీరు తోడుగున్నారు ప్రభా. అలాగే నీ దాసుడు నీ పక్షంగా నిలబడి మాట్లాడుతున్న ప్రతి మాటలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునిగా మీరుండి మాట్లాడండి. మానను మరుగు చేసి పరిశుద్ధాత్మ స్వరం నాకు అందించి నాతో మాతో కూడిన ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. ప్రతి ఒక్కరికి వినగల చెవులు మనసులను సహాయం చేయండి. విన్న మాటలు కన్న మాటలు హృదయంలో పదిలపరుచుకొని నీ కొరకు జీవించే కృపను అనుగ్రహించండి. వచ్చిన మా ప్రియులను, రాబోతున్న ప్రజలను నడిపించి వారిని కూడా ఆశీర్వదించి దీవించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, మనము సిలువ దినాల్లో ఉన్నాము. కొన్ని మాటలను చెప్పి నేను నా సందేశాన్ని క్లుప్తంగా ముగించాలని ఆశపడుతూ ఉన్నాను. నిజంగానే సిలువ దినాల్లో మనం ఉన్నప్పుడు మనమందరం కూడా ప్రార్థన చేస్తాం, మంచిది. ఎలాగ ప్రార్థన చేయాలి అని పరిశుద్ధ గ్రంథంలో కొన్ని మాటలను, ఒక 5-6 మాటలను మీ కొరకు నేను సమయాన్ని అనుకూలంగా చెప్పి ముగించాలని ఆశపడుతూ ఉన్నాను. మొట్టమొదటి మాట మనం చూసినట్లయితే, మీకు ఒకని మీద విరోధం ఏమైనాను కలిగి ఉన్న ఎడల మీరు, అంటే మనము దేవుణ్ణి నమ్ముకున్న సంఘము నిలబడి ప్రార్థన చేయనప్పుడల్లా మనం ఏం చేయాలంటండి? వారిని మనము క్షమించాలి. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం అంటుంది, మనకెవరి మీదైనా కోపం ఉంటే అది మనసులో పెట్టుకోకుండా అంటున్నాడు. మార్కు సువార్తలో యేసు ప్రభు చెప్తున్నాడు, మీరు నిలువబడి ప్రార్థన చేయనప్పుడల్లా వాడిని క్షమించాలంట. 26వ వచనం అంటాడు, అప్పుడు పరలోకమందున్న మీ తండ్రి మీ పాపములను క్షమించును. క్షమించును అన్న దగ్గర రెండని అంకేసి కింద పుట్ మార్కులో రాశాడు. అనేక ప్రాచీన పత్రులలో మీరు క్షమింపబడిన ఎడల పరలోకమందుండు మీ తండ్రి కూడా మీ పాపములను క్షమింపబడునని కూర్చబడి ఉన్నది. దేవుని నామానికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. దేవుని బిడ్డలారా, గమనించినట్లయితే నిజంగానే మనము ఏ దినాల్లో ఉన్నాము అని అంటే సిలువ దినాల్లో మనం ఉన్నాము, శ్రమల దినాల్లో మనం ఉన్నాము. ఎలా పడితే అలాగా మనం ప్రార్థన చేస్తే మన ప్రార్థన దేవుడు ఏం చేయడండి? ఆలకించడు. చాలామంది సహజంగా ప్రార్థన చేస్తూ ఉంటారు, మంచిది. కానీ యేసు ప్రభు వారు చెబుతున్న ఒక చక్కని పాఠం ఏంటో తెలుసండి. మీకు ఒకని మీద విరోధము ఏమైనా కలిగి ఉన్న ఎడల మనం ఏం చేయాలి అని అంటే నిలబడాలి. ఫస్ట్ మనం ప్రార్థన కూర్చొని చేస్తాం, నుంచొని చేస్తాం, కొన్నిసార్లు లెగలేక మంచం మీద కూడా పడుకొని చేస్తాం, కొన్నిసార్లు నడుచుకుంటూ కూడా చేస్తాం. ప్రార్థన ఎలాగే చేయాలి అని ఏమీ లేదు. యూదులు సాగిలపడి దేవునికి నమస్కరించి ప్రార్థన చేశారని కూడా యెషయా గ్రంథంలో మనం చదవచ్చు. అందుకని మనకేమన్నా ఎవరి మీద కోపం కానీ, అసూయ కానీ, పగ కానీ కలిగి ఉన్న యెడల మనకు ఒకవేళ జ్ఞాపకం చేస్తే వారి నిమిత్తము మనం నిలబడిపోయి వెంటనే వాడిని మనం ఏం చేయాలి అని అంటే క్షమించినప్పుడు ఒకవేళ మనకు తెలియకుండా మనలోనికి ఏదన్నా పాపం వస్తే అప్పుడు పరలోకమందున్న మన తండ్రి, మన కుమారుడు, మన పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనని క్షమిస్తాడంట. హల్లెలూయా. రెండో మాట మనం చూస్తే కూర్చొని కూడా మనము ప్రార్థన చేయాలని నెహెమ్యా గ్రంథంలో మనము చాలా చక్కగా చదవచ్చండి. చూడండి, నెహెమ్యా గ్రంథము 1వ అధ్యాయంలో 4వ వచనంలో ఒక మాట రాశాడు, చూస్తారా? ఇక్కడ అంటున్నాడు, ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఏం చేశాడంటండి? ఉపవాసముండి ఆకాశమందు దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. హల్లెలూయా. రెండో మాట నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటిది నిలబడి ప్రార్థన చేయాలి. రెండోది నెహెమ్యా గ్రంథము 1వ అధ్యాయము 4వ వచనంలో ఈ రీతిగా చెబుతున్నాడు. ఏమని? ఈ మాటలు వినినప్పుడు, ఏ మాటలు అని అంటే అక్కడ పైన రాశాడు 3వ వచనంలో, వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశములో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు, మరియు యెరూషలేము యొక్క ప్రాకారములు పడదోయబడి ఉన్నదని, దాని గుమ్మములు ఏం చేయబడినది అంటే అగ్నితో కాల్చబడి అని నాతో చెప్పినప్పుడు, ఎవరితో అనంటే నెహెమ్యాతో చెప్పినప్పుడు, ఈ మాటలు విన్నప్పుడు నేను కూర్చుండి. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ప్రార్థన ఎలా చేయాలంటే రెండో మాట, కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవునికి ఏం చేస్తున్నాడు అంటే యెహోవాకు ప్రార్థన అనగా విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. దేవుని నామానికి అందరం కూడా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మొట్టమొదటి మాట నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం నిలబడి ఎవరినైనా కోపము ఏదన్నా వారి నిమిత్తం మనకి ఏదైనా ద్వేషం ఉంటే మనం వారి గురించి నిలబడి ప్రార్థన చేసి వారిని క్షమించాలి. అది మనలో పెట్టుకుని దేవుని బిడ్డలారా మనం ప్రార్థన చేయటం వలన ఆ ప్రార్థన దేవుని సన్నిధికి చేరదని యేసు ప్రభు వారు చెప్పాడు. ఒక చోట ఏమంటాడు అని అంటే, ఒకవేళ నీ తోటి స్నేహితుడికి నీకు ఒకవేళ విరోధమైన ఏదైనా ఉన్నదని కలిగిన యెడల బలిపీఠం ఎదుట నువ్వు కానుక అర్పించుచుండగానే ఆ కానుకను విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడమన్నాడు. హల్లెలూయా. కానుకేసే ముందు అనలేదండి, కానుకను అక్కడ విడిచిపెట్టి వెళ్ళి మొట్టమొదటిగా వారితో సమాధాన పడమంటే క్షమించి రమ్మన్నాడంటే అలాంటి కానుకను కూడా దేవుడు అంగీకరించడం అనేది ఆ మాటకి చాలా స్పష్టంగా అర్థం కాబడుతున్నది. రెండోది మనం చూస్తే మనం నెహెమ్యా గ్రంథము 1వ అధ్యాయం 4వ వచనంలో గుమ్మాలు, యెరూషలేము ప్రాకారాలు అన్నీ పడిపోయినప్పుడు నెహెమ్యా కనబడి నా ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించినట్లయితే ఆయన ఈ మాటలు వినినప్పుడు ఎంతో ఏడ్చి కన్నీరుతో ఉపవాసం ఉండి కూర్చొని దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేశాడంట. హల్లెలూయా. కొన్నిసార్లు మన పిల్లలకే బలహీనతలు వస్తూ ఉంటవి, కొన్నిసార్లు మన కుటుంబంలో సమస్యలు వస్తూ ఉంటవి. అప్పుడు మనం ఏం చేయాలంటే కూర్చొని దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి కొన్ని దినాలు దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయాలని దేవుని వాక్యం సెలవిస్తున్నది. హల్లెలూయా. ఎప్పుడు ఇలాగ పలహారాలు తెచ్చి కూడికలు పెట్టాలి అనేది వాక్యానుసారము అయినప్పటికీ దేవుని బిడ్డలారా మనం నోరు తెరిచి కొన్ని గంటలు కూర్చొని మన పిల్లల కొరకు, మన సంఘం కొరకు, మన గ్రామం కొరకు, మన దేశం కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు, పడిపోయిన గ్రామాల కొరకు, పడిపోయిన ఏమంటే గుమ్మాల కొరకు నెహెమ్యా ఎలాగైతే ప్రార్థన చేశాడో నా ప్రియమైన దేవుని బిడ్డలారా మన కుటుంబాల కోసం మనం కూర్చొని కొన్ని దినాలు ఉపవాసం ఉండి విజ్ఞాపన చేయవలసిన బాధ్యత దేవుడు ఎంతగానో మనకు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. మూడో మాటను కూడా మీ అందరికీ జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. చూడండి, రెండో రాజుల గ్రంథము రెండో రాజుల గ్రంథము 4వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నప్పుడు 35వ వచనంలో ఈ రీతిగా జ్ఞాపకం చేశాడు. ఏమని ఏమంటున్నాడండి?
తాను దిగి ఇంటిలో ఇవతల నుండి అవతలకు ఒకసారి తిరిగి నడిచి మరలా మంచం మీద ఎక్కి వాని మీద పడుకోగా
ఆ ఆ ఆ ఆ ఆ అప్పుడు నీవు ఇంటిలోనికి వచ్చి ఏమంటున్నాడు ఇంకా? నీవును చదవండి.
ఇవతల నుండి అవతలకు ఒకసారి తిరిగి నడిచి మరలా మంచం మీద ఎక్కి వాని మీద పొడుగుగా పండుకొనగా.
ఆ ఆ ఆ రెండో రాజుల గ్రంథంలో దేవుని బిడ్డలారా 4వ అధ్యాయము 35వ వచనం అదే కండి. తాను దిగి ఇంటిలో యువతల నుండి అవతలకు ఒకసారి తిరిగి నడిచి మరలా మంచం మీద ఎక్కి వాని మీద పొడుగగా అంటే పండుకొనగా బిడ్డ 7 మార్లు తుమ్మి ఏం చేశాడంటండి? కండ్లు తెరిచెను. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. అంటే మీరు నమ్మండి, అలా రాయబడలేదు కానీ వాక్య భావం అదేనండి. ఇలా నడుచుకుంటా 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 ఏమని ప్రార్థన చేస్తున్నాడో తెలుసండి ఏలియా. అక్కడ మనం చూస్తే ఆ కుమారు నిమిత్తము ఏమండి, ఎలీషా కుమారు నిమిత్తము ప్రార్థన చేస్తున్నాడు. 35 వచనంలో తాను దిగి ఇంటిలో యువతల నుండి అవతలకు ఒకసారి తిరిగి నడిచి మనము ప్రార్థన చేస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాము. కొన్నిసార్లు మనం కూడా పొలంలోనికి వెళుతూ ఉన్నప్పుడు నడుస్తూ ఉంటాము. కొన్నిసార్లు ఎగ్జామ్ రాస్తానికి వెళ్తూ ఉన్నప్పుడు అయా మంచి ప్రశ్నలకు మంచి జవాబు వచ్చినట్లుగా నాకు సహాయం చేయండి అని రాస్తూ ఉంటాము. నడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటాము. అలాగే మనం ఏదైనా ఉద్యోగం కోసము, ఇంటర్వ్యూ కోసము వెళుతూ ఉన్నప్పుడు ఆ ఇంటర్వ్యూలో మనం సక్సెస్ అవ్వాలని నడుచుకుంటూ వెళ్తుంటేనే, బండి మీద వెళ్తుంటేనే, ఆఫీస్లోనికి వెళ్తుంటేనే మనం అందరం కూడా ప్రార్థన చేస్తూ ఉంటాము. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఇలా చెప్తే మీకు అర్థం కాదేమో, ఒక చిన్న మాట చెప్తాను. మనందరికీ జ్వరాలు తగులుతూ ఉంటవి, నాకు కూడా. ఆ అపాయకరమైన జ్వరము, డెంగ్యూ కానీ, కామెర్లు కానీ, మలేరియా కానీ అలాంటిది ఏమీ రాకుండా ఉండాలని ఒక రోజులో రెండు రోజుల్లోనే ఈ బ్లడ్ ఇవ్వటానికి వెళుతూ ఉన్నప్పుడు, మనం వెళుతూ ఉన్నప్పుడే రన్వే మీద వెళుతూ ఉన్నప్పుడు, ప్రభువా నాకు టైఫాయిడ్ రాకూడదు, నాకు డెంగ్యూ రాకూడదు, నాకు మలేరియా రాకూడదు, నాకు కామెర్లు రాకూడదని మనం నడుచుకుంటానే ప్రార్థన చేసిన అనుభవాలు మన వ్యక్తిగత జీవితాల్లో మనకు చాలా కనబడుతూ ఉన్నాయి. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఒకవేళ మీకు ఉన్నదో లేదో నాకు తెలియదు, కానీ ఆ అనుభవం నాకు చాలా చాలా సార్లు ఉన్నది. ఎందుకనంటే నడుచుకుంటా ప్రార్థన చేస్తున్నామా, కూర్చొని ప్రార్థన చేస్తున్నామా, నిలబడి ప్రార్థన చేస్తున్నామా అన్నది ఇక్కడ పాయింట్ విషయం కాదు. కానీ నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన విశ్వాసముతో దేవుడు ఇది చేయగలడని దేవుని మీద మనము ఆధారపడి ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా ఆకాశమందలి మన దేవుడు మన ప్రార్థనకి దేవుడు జవాబుని అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఎలీషా ప్రార్థన చేశాడు, చనిపోయిన కుమారుడు ఏం చేశాడు అని అంటే తిరిగి బ్రతికినట్లుగా లేఖనాల్లో స్పష్టంగా మనకి కనబడుతున్నది. ఇంకా నాలుగో మాటని మనం చూస్తే నిర్గమకాండము 34వ అధ్యాయంలో ఒక వ్యక్తి తల వంచుకొని ప్రార్థన చేశాడంట. నిర్గమకాండము 34వ అధ్యాయంలో నా ప్రియమైన దేవుని బిడ్డలారా 8 నుంచి 10 వచనాలు చదివితే ఇక్కడ చాలా స్పష్టంగా రాయబడినట్లుగా లేఖనాల్లో మనం చదువుతూ ఉంటాము. ఏమంటున్నాడు 34వ అధ్యాయం 8వ వచనం అంటే, అందుకు మోషే త్వరపడి నేల వరకు తల వంచుకొని నమస్కారము చేసి, దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఏమంటున్నాడంటే అండి, ప్రభువా నా మీద నీకు కటాక్షము కలిగిన యెడల నా మనవి ఆలకించుము, దయచేసి నా ప్రభువా మా మధ్య మాతో కూడా రావలెను, వీరు లోబడనొల్లని ప్రజలు, మా దోషమును మా పాపమును క్షమించి మమ్మును నీ స్వాస్థ్యముగా చేసుకోమని ఏం చేశాడంటండి, ప్రార్థన చేశాడు. అందుకు దేవుడు అతని ప్రార్థనకి జవాబిస్తున్నాడు. ఏమని 10వ వచనంలో, అందుకు ఆయన, ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడనైనను ఏ జనములోనైనను చేయబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసేదను.
నేను ఒక నిబంధన భూమి మీద ఎక్కడనైనాను ఏ జనములోనైనా చేయబడని అద్భుతములు నీ ప్రజల అందరి ఎదుట నీవు ఏ ప్రజలు
నీవు ఏ ప్రజలలో నడుచుచున్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యములు చూచేదరంట.
ఆ ప్రజలు చూచెదరు.
దేవునామానికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. మోషే తల వంచుకొని ఏం చేస్తూ ఉన్నాడంటండి, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మనం కూడా సంఘాల్లో ఏం చేస్తూ ఉంటామండి, తల వంచుకొని మోకరించుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటాము. మంచిది. ప్రార్థన చేస్తూ, అయ్యా నా భార్యని రక్షించు, అయ్యా నా భర్తను రక్షించు, అయ్యా నా పిల్లలను రక్షించు, అయ్యా నా కుటుంబాన్ని రక్షించు, అయ్యా నా సంఘాన్ని రక్షించు, అయ్యా నా గ్రామాన్ని రక్షించు అని మనం ఎలాగైతే ప్రార్థన చేస్తూ ఉంటామో, మోషే అనే వ్యక్తుడు కూడా 34వ అధ్యాయంలో 8వ వచనంలో ఈ రీతిగా ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? అందుకు మోషే త్వరపడి నేల వరకు తల వంచుకొని ఏం చేస్తున్నాడంటండి, నమస్కారము చేస్తూ. మనం కూడా దేవుని సన్నిధిలో ఎలా ప్రార్థన చేస్తాము అంటే తల వంచుకొని ప్రార్థన చేస్తూ ఉంటాము. మంచిది.
కొంతమంది తల వంచుకొని ప్రార్థన చేయకుండా వారు నిద్రపోతూ ఉంటారు. వారి గురించి నేను చెప్పాలనేది నా ఉద్దేశం కాదు, కానీ నాలుగో మాట, తల వంచుకొని నమస్కారం చేసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయవలసిన బాధ్యత మన వ్యక్తిగత జీవితంలో ఎంతగానో మనకుంది. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. చూడండి, ఐదో మాట మీ అందరికీ జ్ఞాపకం చేస్తాను. మొదటి తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో ఆ వ్యక్తి ఎలా ప్రార్థన చేశాడు చూడండి.
కావున ప్రతి స్థలమందును
కావున ప్రతి స్థలమందును మనుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి ఏం చేయాలంటండి?
పురుషులు కోపమును కోపమును సంశయమును లేని వారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన.
ప్రార్థన చేయాలంట. హల్లెలూయా. ఏమంటాడండి? మొదటి తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో చదవబడిన లేఖనాల్లో చెప్పబడిన ప్రతి మాటలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేని వారై ఏ చేతులంటండి?
లేనివారు పవిత్రమైన పవిత్ర
పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలెనని యేసు ప్రభు ఏం చేస్తున్నాడంటండి?
ప్రార్థన కోరుతున్నాను.
కోరుచున్నాడు. దేవునికి స్తోత్రం చెప్దాం అందరం. హల్లెలూయా. పవిత్రమైన చేతులు అనగా అర్థం ఏంటంటే, ఈ చేతులతో సిగరెట్ పట్టుకొని, ఈ చేతులతో మందు నమిలి, ఈ చేతిలో పాన్ పరాకేసి ఇలా నలిపి గడ్డం కింద పెట్టి, ఇలాగా లోకానుసారమైన కార్యక్రమాల్లో ఈ చేతులను పాపముతో నింపబడి, అదే చేతులు తీసుకొచ్చి దేవుని సన్నిధిలో చేతులెత్తి ప్రార్థన చేస్తే ఆ చేతులను దేవుడు ఏం చేయడంటండి? అంగీకరించడంట. మన చేతులు ఎలా ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తున్నదండి. 8వ వచనం 2వ లైన్లో రాశాడు, సంశయమును లేని వారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయాలంట. మన చేతులను దేంతో కడుక్కోవాలండి? మన చేతికి డీజిల్ కానీ, మట్టి కానీ, దుమ్ము కానీ, ఏదన్నా చెత్త కానీ అంటితే మనము చక్కగా సబ్బుతో డెటాలతో కడుక్కొని మన చేతులను పరిశుద్ధపరుచుకొని ఆహారాన్ని భుజిస్తూ ఉంటాము. మంచిది. ఆ ఆహారము లోపలికి మన చేతులకున్న క్రిములు మన శరీరంలోనికి, మన కడుపులోనికి వెళితే మనకు ప్రమాదమని మన చేతులను చక్కగా క్లీన్ చేసుకుంటూ శుభ్రపరచుకుంటూ ఉంటాము. మంచిది. కానీ అదే చేతులను ఒకవేళ క్లీన్ చేసుకోకుండా చేతులెత్తి ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థనకి జవాబు ఇవ్వడని ఎందుకని చెబుతూ ఉన్నాడంటే, ఆ చేతులను ఎలా శుభ్రపరచుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తున్నదంటే, దేవుని వాక్యము చేత, అనగా పాల వంటి వాక్యము చేత, ఇసోపు వంటి వాక్యము చేత ఆ చేతులను మనము పరిశుద్ధపరచుకొని ఆ చేతులను దేవుని మందిరములో కానీ, మన గృహంలో కానీ, పరిశుద్ధమైన దేవాలయంలో కానీ, మన ఆఫీసులో కానీ, ఎక్కడైనా మన పొలాల్లో కానీ, ఏకాంత స్థలాల్లో కానీ ఆ చేతులెత్తి మనం ప్రార్థన చేయటం వలన ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడంట. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. చూడండి, కీర్తన గ్రంథంలో నేను ఒక్కొక్క రెఫరెన్స్ చూపిస్తున్నాను. కీర్తన గ్రంథము ఇంచుమించు 141వ అధ్యాయంలో అనుకుంటా, నేను చేతులెత్తుట సాయంకాలము నైవేద్యములైన నా దృష్టికి అంగీకారముగా మారుతాయి అంట. దేవుని నామానికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. చూడండి, ఇంకో మాట అంటున్నాడు, ఆరో మాట మోకరించి ప్రార్థన చేయాలంట. లూకా సువార్త 22వ అధ్యాయంలో, కళ్యాణ్ మళ్ళీ చదవ మేడం ఒకసారి. లూకా సువార్త 2వ అధ్యాయం మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా 41వ వచనంలో మోకరించి ప్రార్థన చేయాలని అక్కడ ఒక విషయాన్ని భక్తుడైన వైద్యుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. 2వ అధ్యాయంలో 22వ అధ్యాయంలో 41వ వచనం ఏమంటున్నాడో తెలుసండి? ఇక్కడ అంటున్నాడు, వారి యొద్ద నుండి
రాజు యొద్ద దూరం వెళ్ళి మోకాళ్ళూని, తండ్రి, గిన్నె నా యొద్ద
దూరం వెళ్ళి, తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అని చెప్పాడు.
చిత్తమైతే నీ చిత్తమే సిద్ధించునుగాక.
ఎలా ప్రార్థన చేయాలంటండి? అక్కడ చెప్తాడు, మోకాళ్ళుని అంటే దేవుని సన్నిధిలో మనం ఎలా ప్రార్థన చేయాలంటండి? మోకరించి ప్రార్థన చేయాలంట. చాలా మంది మోకరించమంటే ఏం చేస్తూ ఉంటారు అని అంటే, కొన్ని సందర్భాల్లో మోకరించే పరిస్థితి వారికి లేక కాళ్ళు నొప్పులని, చేతులు నొప్పులని మోకరించాలని చాలా మంది ఇష్టపడరండి. కానీ దేవుని వాక్యం అంటుంది, దేవుని బిడ్డలారా, మోకరించి ప్రార్థన చేయాలంట. ఈరోజు దేవుని బిడ్డలారా గమనించండి, మనందరికీ తెలుసు కదా, ఎవరైనా మోకరించి ప్రార్థన చేస్తున్నారనుకోండి, వారి వైపు సంఘం అంతా తేరి చూస్తారు, విచిత్రంగా చూస్తారు, ఏంటో కొత్త ప్రార్థన చేస్తుందని. కానీ దేవుని వాక్యం ఏముందో తెలుసండి, మోకరించి ప్రార్థన చేయాలంట. కానీ సంఘాల్లో కానీ ఏమంటే ఎక్కడైనా ఇళ్లలో కానీ సువార్త సభల్లో కానీ వాళ్ళు రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి ప్రార్థన చేసి రెండు మోకాళ్ళను చక్కగా భూమి మీద నిటారుగా పెట్టి ప్రార్థన చేస్తే వారి వైపు ఏంటో మరి చాలా మంది ఏం చేస్తూ ఉంటారో తెలుసండి, వింతగా చూస్తూ ఉంటారు, ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఒక మాటలో చెప్పాలి అని అంటే విమర్శించాలని కాదు, మీ అందరికీ తెలిసిన మాటే, వారిని ఒక రకంగా ఏంటో కొత్త భక్తి స్టార్ట్ చేసింది అన్నట్లుగా చూస్తూ ఉంటారు. కానీ దేవుని బిడ్డలారా, దేవుడైన దేవుని కుమారుడు యేసు ప్రభు వారు ఎలా చేశాడో తెలుసండి, మోకాళ్ళుని ప్రార్థన చేసి, తండ్రి ఈ గిన్నెను నా దగ్గర నుంచి తొలగించుము, అయినను నా ఇష్టము కాదు నీ ఇష్టమే సిద్ధించునుగాక అని మోకరించి ప్రార్థన చేశాడు. హల్లెలూయా. ఏడో మాటను చూపించి నేను ప్రార్థన చేయాలని ఆశపడుతూ ఉన్నాను. చూడండి, మత్తయి సువార్త 26వ అధ్యాయంలో 26వ అధ్యాయము 39వ వచనంలో ఏమంటాడో తెలుసండి?
కొంత దూరము వెళ్ళి సాగిలపడి సాగిలపడి
కొంత దూరం వెళ్ళి సాగిలపడి అదే మాటను, నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్టము కాదు నీ చిత్తమే ప్రకారమే కానిమ్మని ఏం చేశాడంటండి?
నా తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్మని, అయినను కానిమ్మని ప్రార్థించెను. ప్రార్థించెను.
ప్రార్థన చేశాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలా ప్రార్థన చేశాడంటండి? సాగిలపడి. ఎలా ప్రార్థన చేశాడంటండి? సాగిలపడి. ఒక పాట ఉంది కదా, నా మనసారని సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా, అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా, యేసయ్యా నా మనసారని సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా. హల్లెలూయా. దేవుని సన్నిధిలో ఎలా ప్రార్థన చేయాలంటండి? సాగిలపడి ప్రార్థన చేయాలి. మొట్టమొదటిది దేవుని సన్నిధిలో నిలబడి ప్రార్థన చేయాలి.
రెండోది ఏమంటున్నాడు? కూర్చొని ప్రార్థన చేయాలి. మూడోది నడుస్తూ ప్రార్థన చేయాలి. నాలుగోది దేని బిడ్డలారా, తల వంచుకొని ప్రార్థన చేయాలి. ఐదోది చేతులెత్తి ప్రార్థన చేయాలి. ఆరోది మోకరించి ప్రార్థన చేయాలి. ఏడోది సాగిలపడి మనసారా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. దేవుని నామానికి అందరూ బిగ్గరగా స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఈ ఉపవాస దినాల్లో, ఈ లెంట్ డేస్ దినాల్లో ఈ భక్తితో కూడిన ప్రార్థన అనుభవాలు మన వ్యక్తిగత జీవితాల్లో పరిపూర్ణమవ్వాలని దేవుని వాక్యం సెలవిస్తున్నది. ఈ సిలువ దినాలు 40 రోజులు బైబిల్లో ఎక్కడా లేదు కదండి అని అంటే కొన్ని ఆధారాలు మనకి కనబడుతున్నాయి. పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తే దేవుని బిడ్డలారా, నోవాహు కాలంలో 40 రోజులు వానొచ్చిందండి. అలాగే ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో 40 సంవత్సరాలు కాలినడకన నడిచారు. అలాగే మనం చూస్తే మోషే కూడా 40 దినాలు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి కొండ మీద ప్రార్థించాడు. అలాగే ఏలియా కూడా దేవుడిచ్చిన ఆహారం చేత 40 రోజులు బలం పొందినట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాము. వేగుల వారు కూడా పర్యవేక్షణ నిమిత్తము 40 రోజులు పట్టణం చుట్టూరు కంచి వేయబడ్డారు అన్నట్లుగా లేఖనాల్లో మనం చదువుతూ ఉన్నాం దేవుని బిడ్డలారా. ఇంకా నినివే పట్టణము నాశనం అయిపోతూ ఉన్నది అని యోనా వెళ్ళి 40 రోజులు కాలినడకన సువార్తను ప్రకటించడం ద్వారా ఆ నినివే పట్టణము రక్షణ మారుమనసు పొందిందని లేఖనాల్లో జ్ఞాపకం చేస్తున్నాడు. అలాగే యేసు ప్రభువారు 30 సంవత్సరాలకి మనం చూస్తే ఆయన బాప్తీసం తీసుకొని అపవాది చేత శోధింపబడి అరణ్యంలోనికి కొనిపోబడి 40 పగళ్ళు 40 రాత్రులు ఆయన ఉపవాసం ఉండిన తర్వాత పేతురు ఒకటోసారి బొంకి, రెండోసారి బొంకి, ఏమండి మూడోసారి బొంకి, ఇస్కరియోత 30 ఎండి నాణ్యాలకు అమ్మివేయబడిన తర్వాత యేసు ప్రభువారు సిలువకు అప్పగింపబడినట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాము. 40 అనే సంఖ్య బైబిల్ గ్రంథంలో ఎక్కడా ఉండదు. కానీ చరిత్రను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే బైబిల్లో చాలా ఆధారాలు ఆధ్యాత్మికంగా మనం అందరం కూడా నేర్చుకుంటానికి పరిశుద్ధ లేఖనాల్లో జ్ఞాపకంలోనికి మనకు వస్తూ ఉంటాయి. దేవుడు కొద్ది మాటలు మన వినికిడిలో మనందరం కూడా దీవించి ఆశీర్వదించునుగాక. విన్న మాటలను బట్టి అందరం కూడా మోకరించి తలలు వంచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాము. చేయబోతున్న ఇంకా విజ్ఞాపన నిమిత్తం అందరూ కూడా ఏకీభవించి ప్రార్థన చేద్దాం. మరి ఏప్రిల్ నెల 7, 8 తారీఖుల్లో ఇబ్రహీంపట్నంలో జరుగుతున్న మరి మీటింగ్స్ నిమిత్తము, అలాగే ఏప్రిల్ నెల 13, 14, 15 బేతేలు ప్రార్థనా మందిరం అనగా మన సంఘము ఏర్పాటు చేసిన క్రీస్తు సువార్త సభల నిమిత్తము, అలాగే మరి చదువుతున్న బిడ్డలు, అలాగే ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు, ఇంకా మన మందిరం గురించి, మన సంఘం గురించి, వెనకబడిపోతున్న వారి గురించి అనేకమైన అంశాలు మన సన్నిధిలో మన ముందు ఉంటుండగా వాటిలన్నింటిని బట్టి ఎవరి మట్టుకు వాళ్ళు దేవుని సన్నిధిలో కొద్ది నిమిషాలు దేవునికి స్తోత్రాలు చెల్లిద్దామా? హల్లెలూయా, హల్లెలూయా.